అందరికీ నమస్కారం. నా పేరు ముప్పనేని అవినాష్ బాబు. నేను శ్రీ గాయత్రి విద్యా పరిషత్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను రీసెంట్గా జరిగిన two thousand twenty five intermediate public ఎగ్జామ్స్కి శ్రీ వివేక ఎగ్జామ్ సెంటర్ పడ్డాను, బీఆర్ ఆక్స్ఫర్డ్. ఇది నా హాల్ టికెట్. నాకు ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయి. కానీ నాకు కేవలం ఇంగ్లీష్ పేపర్ టూలో సెకండ్ ఇయర్లో మార్కులు తగ్గాయని భావించి అనుమానంతో రీవాల్యుయేషన్కి అప్లై చేశాను. ఇది నా రీవాల్యుయేషన్ చేసిన వచ్చిన తర్వాత ఆన్సర్ స్క్రిప్ట్. దీంట్లో తొమ్మిదవ పేజీలో ఉన్న తొమ్మిదవ పేజీలో ఉన్న ఒక రోమన్ మొత్తం కొట్టివేయబడింది, పదహారో రోమన్ని. ఈ రోమన్ మొత్తం పూర్తిగా కొట్టివేయబడి ఉంది. నేను ఒకవేళ నేను కానీ కొట్టేసి ఉంటే స్ట్రక్డ్ బై మీ అని రాసి సంతకం పెట్టించుకున్నాను ఇన్విజిలేషన్ చేత. కానీ నేను కొట్టేయలేదు. ఇది ఇది కావాలని ఎవరో చేసిన పని. దీంతో నాకు ఏం చేయాలో అర్థం కాక నేను బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ని మేడం గారిని కలిసి ఎనిమిదవ తారీఖు మే ఎనిమిదవ తారీఖు మేడం గారిని కలిసి నా బాధని విన్నపించుకున్నాను. మేడం గారిని దీని క్షుణ్ణంగా నా పేపర్ ఆన్సర్ స్క్రిప్ట్ని పరిశీలించిన తర్వాత ఇది ఆన్సర్ స్క్రిప్ట్ ట్యాంపరింగ్ జరిగింది అని నిర్ధారించారు. దీంతో నాకు తగిన న్యాయం చేస్తానని మేడం గారు వన్ వీక్ టైం అడిగారు. ఇప్పటికీ నేను మేడం గారిని కలిసి దాదాపు పది రోజులు అవుతుంది. కానీ నాకు ఇంతవరకు ఏమి న్యాయం జరగలేదు. నాకు న్యాయం జరగాల్సిందిగా కోరుకుంటున్నాను.